ఇదిగోండి, ఈరోజు అయితే మేము కొరమేనులు తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఇదేనండి కర్రీ మాకు. ఈరోజు ఆదివారం కదండి, కొరమేనులు అయితే వచ్చినాయి, తీసుకున్నాము. అమ్మోయ్, కదులుతున్నాయి కదండి. ఇవి అయితే నాకు రాదండి చేయడం, మా ఆయన చేస్తాడు ఇప్పుడు. ఈ కదులుతుంటేనే భయంగా ఉందండి చూడండి. ఇదైతే ఇప్పుడు దాకా ఎగిరిపోయిందండి పైకి. ఇదిగో చూసారా, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో చూసారా, ఇది బెల్లం మంచిదండి. ఇది చూడండి, ఇది కాస్ట్ కూడా ఎక్కువే. ఇది మేమైతే టీలో అయితే కలుపుకుంటామండి రోజు. మా ఆయన అయితే కొనుక్కొచ్చాడు ఇది బెల్లం. చూసారా, చాలా కాస్ట్ అండి ఇది. మంచిదండి. దీంట్లో అయితే పంచదార ఏం కలవు. ఇప్పుడు ఎక్కువ బెల్లమే కదండి వాడుతున్నారు అందరూను. ఇదిగో చూడండి బెల్లం ఎలా ఉందో. దీంట్లో అయితే పంచదార కలవదండి, దాని గురించి ఇది ఉత్తినే చక్కగా మెత్తగా ఉంటుందండి. అదే పంచదార కలిసిందనుకోండి గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడే తీసానండి, అదిగో చూడండి కొంచెం తీసాను. ఇదిగో చాలా తీయగా ఉంటుందండి, బాగుంటుంది బెల్లం. చూసారా ఎలా కరిగిపోయిందో బెల్లం. మంచిదండి, మనం పిండి వంటలు అవి చేసుకుంటానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను వాడతాం కదండి, మాకు తెలుసు. అదే పంచదార బెల్లం అనుకోండి, మనము అరుసులు అవి వండుకుంటాం కదా, బాగోవండి అసలు, టేస్ట్ ఉండవు పంచదార బెల్లంతో. అది బెల్లం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి అరుసులు, ఇంకా అవి వండుకుంటారు కదండి పిండి వంటలు. చేపలు తీసుకున్నాం కదండి, కొరమేన్లు. ఏంటయ్యి అంటారు, కొరమేనా?
కొరమేను.
కొరమేనులు తీసుకున్నామండి. ఇప్పుడైతే మా ఆయన చేస్తాడు అవి. ఇదిగోండి టీ తాగుతున్నాం. చర్చికి కూడా వెళ్ళాలండి, చాలా టైం అయిపోయింది.
లేట్ అయిపోయింది ఇవాళ లేవడానికి.
చూడండి కదిలిపోతుంది. ఏ బూదిలోకి వెళ్ళిపోతాయి,
మనం కొయ్యలేము, అది కొయ్యమని ఆవిడ కొయ్యమనవలసింది.
జారిపోతాయి అనుకుంటే ఏదన్నా తెచ్చుకుంటే బాగుండు. చాలా బాధలు పెడతాయి చూడండి, అవి ఎగిరిపోతున్నాయి, చాలా బాధలు పెడుతున్నాయి.
చేయడం కుదరదు అలా కొట్టకపోతే ఇవి.
తినేస్తలేదు.
చూసారా, కొట్టావు కదా అందుకని ఆగింది అది, లేదా ఇప్పుడు అసలు ఆగదు. ఇది వరకు పెద్దోళ్ళు బూడితో చేసేవారు కదా.
అవును.
జారవు దాంతో చేస్తే. మనకు ఇప్పుడు బూడిద అయ్యి లేవు కదా మరి.
దమ్మా.
పిల్లి వచ్చేసింది చూసారా? పిల్లి చేపలు ఇమ్మంటుంది, ఆవిడ తింటదంట. పెడతాం ఆగే కోసిన తర్వాత. కూర్చో. ఆగమ్మా ఆగు, పోయినాయి అయ్యి. ఇటు సైడే ఉంటుంది అది పిల్లి ఎక్కువ. జారుతున్నాయే.
జారిపోతున్నాయి.
జారితే చాలా ఇబ్బంది అనుకుంటే ఇవి చేయడమే.
మనం చేయలేము అమ్మాయి, కొట్టకపోతే ఇప్పటికి మనం చేయనిస్తాయి.
కానీ చాలా టేస్ట్గా ఉంటాయంట ఇవి చేపలు. అన్ని చేపల కన్నా ఈ చేప టేస్ట్ ఎక్కువ అంట. అదిగో చూసావా, అయినా కదిలిపోతుంది. మళ్ళీ కదిలిపోతుంది. చాలా జిగురు ఉంది ఈ చేప.
అవును, ఇప్పుడు చేయనెత్తున్నాడు. ఏయ్, <laughs> తినేతకొచ్చేస్తుంది అది.
అమ్మో,
ఓ వచ్చి డైరెక్టర్ వచ్చేస్తుంది అది. అక్కడి నుంచి కోసమ్మా, ఇవన్నీ కోసే ఇంట్లో ఇవన్నీ.
కొత్త కదా ఇప్పుడు తీసుకుంటే.
పిల్లికేసాయమ్మ.
ఇటమా
పిల్లికి.
లేద్దాం, అవన్నీ పోయాలి కదా, అది ఆగుతలేదు మరి ఎప్పుడు దాకా.
దా.
దమ్మా దా దా ఇదిగో దా. కోసేది.
ఇదిగోండి చేప ముక్కలు ఇలా కడుక్కుని అయితే తెచ్చుకున్నాం మేము. చూసారా అలా కట్ చేసుకున్న ముక్కలు. ఇదిగోండి చూడండి, చేపల కర్రీలోకి అండి ఇవన్నీ. అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ కారము సాల్ట్ కూడా వేస్తానండి. చూడండి ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేస్తాను అందులో. అదిగో చూసారా చేప ముక్కలు వేసుకున్నానండి. అందులో చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. మూత అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరుతున్నాను చూడండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసుకున్నానండి చూడండి కూర.